ప్రతిరోజు శ్రీ కంచి పరమాచార్య వైభవం, నడిచే దేవుడు పరమాచార్య పావనగాథలు. మోక్షం కావాలి. ఒకరోజు పరమాచార్య స్వామి వారి దర్శనానికి ఒక గూర్ఖా వచ్చాడు. మనసులోని కష్టాల భారం ముఖంలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. విషయమేంటో అతన్ని అడుగు అని పక్కనున్న శిష్యునితో చెప్పారు స్వామివారు. ఆ గూర్ఖా స్వామివారితో, నేను పుట్టినప్పటి నుండి నాకు కష్టాలు తప్ప ఏమీ తెలియవు. ఏదో నా పురాకృత పుణ్యకర్మ వల్ల దైవస్వరూపులైన పరమాచార్య దర్శనానికి రాగలిగాను. నేను మళ్ళీ పుట్టకుండా మీరు నన్ను అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని వేడుకున్నాడు. ఆహా, అలాగే అవని, ఇక నువ్వు మరలా పుట్టవు, నీకు మోక్షం ఇచ్చేస్తా అని అనలేదు మహాస్వామివారు. చాలా ప్రేమతో అతనితో ఇలా మాట్లాడారు. అటువంటి వరాన్ని ఇచ్చే శక్తి నాకు లేదు. కానీ నేను నిత్యం కొలిచే త్రిపుర సుందరీ సమేత చంద్రమౌళీశ్వరుని ప్రార్థిస్తాను, నీ కోరిక పూర్ణం అవ్వాలి అని చెప్పారు. ఆ గూర్ఖా ఈ జవాబు చాలు అనుకున్నాడు. ప్రసాదం తీసుకొని వెళ్ళబోతూ, నేను ఇక మళ్ళా పుట్టను, నాకు మరుజన్మ లేదు, ఇది ఈశ్వర శాసనం అంటూ సంతోషంతో వెళ్ళిపోయాడు. జ్ఞానమనే వెలుగును పంచే మెరుస్తున్న కళ్ళతో స్వామివారు చాలా కాలం తరువాత పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యం కావాలని కోరినవాడు ఇతనొక్కడే అని తెలిపారు. నేను విన్న ఒక విషయం నాకు స్ఫురణకు వచ్చింది.
ఒక పండితుడు రామాయణ ఉపన్యాసం చెబుతూ రాముడు సాక్షాత్ మానవావతారం, మనుషుడిగానే పుట్టాడు, మనుష్యుడిగానే కదిలాడు. మరి జటాయుకి మోక్షాన్ని ఎలా ఇవ్వగలిగాడు అంటే అది కేవలం స్వధర్మాచరణ వల్ల మాత్రమే సాధ్యపడింది. శ్రీమఠం ఉద్యోగులు, శిష్యులు ఎవ్వరూ స్వామివారు అపర శివావతారులు అని గ్రహించలేదు. కానీ ఆ గూర్ఖా దాన్ని గ్రహించాడు. సరస్సులో ఉన్న పద్మము యొక్క విలువ అక్కడే ఉన్న కప్పలకు కానీ చేపలకు కానీ తెలియదు. కానీ ఎక్కడో అడవిలో ఉన్న తుమ్మెదకు దాని విలువ తెలుసు. అందులో ఉన్నది మకరందమని తెలుసు. దాన్ని గ్రోలడానికి పద్మం ఎక్కడ ఉన్నా తుమ్మెద వెతుక్కుని వచ్చి మరీ ఆస్వాదిస్తుంది. శ్రీమఠం బాలుమామ in the presence of divine Paramacharya అనుభవాల సంగ్రహం. జయ జయ శస్కర హరిహర శస్కర అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. కంచి పరమాచార్య వైభవం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.